Welcome to P M seven Varthalu. Guinness రికార్డుల్లో చోటు సంపాదించేందుకు బతుకమ్మ సిద్ధమైంది. ఒకేసారి పదివేల మందితో బతుకమ్మ ఆడించి ప్రపంచ రికార్డు సృష్టించడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. ఈ కార్యక్రమం సోమవారం సరూర్ నగర్ మున్సిపల్ స్టేడియంలో జరగనుంది. దీనికోసం అరవై ఆరు పాయింట్ ఐదు అడుగుల ఎత్తైన భారీ బతుకమ్మను సిద్ధం చేశారు. పర్యాటక శాఖ ఎండీ వల్లూరి క్రాంతి, రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జీహెచ్ఎంసీ అదనపు కమిషనర్ పంకజతో పాటు పలువురు అధికారులు ఏర్పాట్లను పరిశీలించారు. ఒకేసారి పదివేల మంది మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఉండగా గిన్నిస్ ప్రతినిధులు రికార్డు నమోదు చేసి ఫలితాన్ని ప్రకటించనున్నారు. ఈ కార్యక్రమం సోమవారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య జరగనుంది. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, సీతక్క, ఇతర మహిళా ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. భద్రత కోసం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఎల్బీ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ వైపు ట్రాఫిక్ దారి మళ్లించారు. ఇక బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఎల్బీ స్టేడియం నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు మహిళలు బైక్ ర్యాలీ, సైకిల్ ర్యాలీ నిర్వహించారు. మంత్రి జూపల్లి జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి స్వయంగా పాల్గొన్నారు. సంప్రదాయ వస్త్రధారణలో ఉమెన్ బైకర్స్ బుల్లెట్ బైకులతో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.